సమాప్తమైన దంచుదిలిపి సమస్థితివి కాదా. ఆహా మహా మహాశరణ్య అవిమోచక. ఆరో మాట వాక్యపట్నము శ్రీమతి కొన్న కవిత, ప్రార్థన శ్రీమతి నిట్టా ప్రభాపాలు, ప్రసంగము డాక్టర్ మద్దెల రాజశేఖర్ గారు.
ప్రభు నామంలో అందరికీ శుభ శుక్రవారం శుభములు తెలియజేస్తున్నానండి. యేసుక్రీస్తు వారు శిలువ మీద పలికిన ఏడు మాటల్లోని ఆరో మాట ధ్యానాంశంగా యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పయో వచనం. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
ప్రార్థన చేస్తాం. మహోన్నతుడా, మహాఘనుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నా దేవా. మొదట ప్రభా, ఈ క్షణం వరకు నీ ఉచితమైన కృపలో మమ్మల్ని అందరినీ సజీవులుగా నిలవపెట్టినందుకు నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా నాయన. ఇదిగో నా తండ్రి, ఈ మంచి శుక్రవారం దినమున ప్రభా నాయన, సిలువలో నువ్వు పలికినటువంటి ఏడు మాటలను ధ్యానం చేసుకుని చుండగా నా ప్రభా, మొదట ప్రభా చేసుకున్నటువంటి ఐదు మాటలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా దేవా. మొదటి మాటగా నా ప్రభా, ఇదిగో నా తండ్రి, క్షమాపణ గుణం కలిగి ఉండమని నాయన నువ్వు బోధించావు నా తండ్రి. మరి ప్రభా, రెండవ మాటలో నా తండ్రి, నిజదేవుని ప్రభా నాయన నిజముగా గుర్తెరిగి నా తండ్రి, పాపాలు నాయన గుర్తెరిగి నా ప్రభా పశ్చాత్తాపం కలిగి నీ యొద్దకు వస్తే నా తండ్రి నాయన, నువ్వు ఏ వ్యక్తినైనా సరే స్వీకరించి పరదేశంలో చేర్చుకుంటావని నువ్వు ప్రభా పలికి ఉన్నావు నా దేవా. మరి ప్రభా, మూడవ మాటలో నా తండ్రి, నువ్వు సిలువలో నా తండ్రి అన్ని శ్రమలు అనుభవిస్తున్నా కూడా నా నాయన తల్లి పట్ల ప్రభ నీకున్నటువంటి బాధ్యతను నాయన మా అందరకు నాయన గుర్తు చేసిన ప్రభ, ఈ లోకంలో మా తల్లిదండ్రులను మేము ఏ విధంగా సన్మానించాలని మీరు మాకు బోధించారు ప్రభ. మీకు అందుని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నా తండ్రి. మరి ప్రభ, నాలుగవ మాటలో నా నాయన, ఇదిగో నా తండ్రి, మరి ప్రభ నాయన మా సమస్త మానవాళి పాపం నిమిత్తమే నా ప్రభ నువ్వు సెలువు శిక్షను నాయన భరించి నా తండ్రి నువ్వు ఎంతో వేదన పడి మరి ప్రభ నాయన మా పాపాలను ప్రభావ నువ్వు ప్రక్షాళన చేసి ఉన్నావు, నీకు వందనాలు నా తండ్రి. అయ్యా, ఐదవ మాటలో నా తండ్రి దప్పికొనుచున్నానని ప్రభా, మరి భౌతిక దాహం కాదు కానీ నాయన ఆత్మీయ దాహము కలిగి ఉండాలని నువ్వు సెలవిచ్చావయ్యా. ఆత్మల భారము కలిగి ఉండాలని నువ్వు సెలవిచ్చి ఉన్నావు. మరి ప్రభ మేము అందరము కూడా ఆత్మీయ భారము కలిగి నాయన మరి ఉండులాగా నీ కృపను అనుగ్రహించండి అయ్యా. మరి ఆరవ మాటగా నాయన నీ బిడ్డ నా తండ్రి ఇక్కడ నిలబడి నాయన ధ్యానించుచుండగా నాయన తను కాదు ప్రభ, తన నోటికి నీ నోరు బోరుగా ఇచ్చి నాయన మీరు మాతో మాట్లాడమని అయ్యా. మరి ప్రభ సమాప్తమైనదని మీరు సెలవిచ్చి ఉన్నారు తండ్రి. మీకు అప్పగించిన ఉండే పని భూమి మీద మీరు సం ముగించిన తండ్రి మీరు దేవుని మహింపరిచారు. మరి మీరు మాకు అప్పగించిన పనిని మేము ముగించలాగున నీ యొక్క జ్ఞానంతో మమ్మల్ని నింపమని నాయన ఇక్కడ చేరి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను మీ చేతులకు అప్పగించుకుంటూ ప్రభా నాయన యేసయ్య నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్.
క్రీస్తునందు ప్రియమైన వారలారా, ఈరోజు మంచి శుక్రవారం, శుభ శుక్రవారం. ఈరోజు క్రీస్తు పలికినటువంటి ఏడు మాటల్ని ఈరోజు మనం ధ్యానించుకుంటున్నాం. ఈరోజు మనం శుభ శుక్రవారం అని పోలుస్తాం సహజంగా, లేకపోతే మంచి శుక్రవారం అని పోలుస్తాం. న్యాయ భాషలో పరిశీలిస్తే, అంటే కోర్టు భాషలో పరిశీలిస్తే ఇది అశుభ శుక్రవారం. ఎందుకు అశుభ శుక్రవారం అంటే ఒక వ్యక్తిని, నిష్కామ కర్మయోగిని చంపేశారు ఈరోజు. అటువంటి రోజు ఈరోజు అశుభ శుక్రవారం. ఆయన చనిపోయాడనే మీరు సిలువకు నల్లగుడ్డ వేసుకున్నారు. అందుకని ఒక రకంగా Macaulay Indian penal code drafter పరిశీలించినప్పుడు ఇది అశుభ శుక్రవారం కానీ శుభ శుక్రవారం కాదంటాడు ఆయన. సరే, ఆయన మాట ఎట్లున్నా మనకు చనిపోయినటువంటి వ్యక్తి మన దైవ కుమారుడు, దేవుడు కనుక, ఆయన చనిపోయి మనకు రక్షణనిచ్చాడు కనుక ఇది శుభ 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 శుక్రవారం. దేవుని బిడ్డలారా, ఇప్పుడు మనం ధ్యానించబోయేటువంటి వాక్య భాగాన్ని మనం పరిశీలించినప్పుడు ఆరవ మాటగా సమాప్తమాయను అనేటువంటి వాక్య భాగాన్ని మనం చూసాం. దేవకుమారుడు సిలువలో అలసిపోయిన తర్వాత ఆరవ మాటగా సమాప్తము అని చెప్పాడు. ఈ సమాప్తం అనేటువంటి పదం గ్రీకు భాషలో టెట్లైస్టాన్ అనే పదం నుండి ఉద్భవించింది. టెట్లైస్టాన్, లేకపోతే షార్ట్ కట్లో కావాలంటే టెలియో అనేటువంటి పదం నుండి ఉద్భవించింది. టెలియో అనేటువంటి పదముకి అర్థం ఏంటంటే పూర్తిగా చెల్లించబడింది.
మనకు కావలసింది ఏంటంటే చెల్లించబడింది, ఏమి సమాప్తమైంది అనేటువంటిది కావాలి మనకి. సమాప్తమైంది అని ఎప్పుడు చెబుతాడంటే ఉత్తరవాది చెబుతాడు. ఉత్తరవాది అంటే జవాబుదారీగా ఉన్నటువంటి వ్యక్తి చెబుతాడు. జవాబుదారీ అంటే అర్థం ఏంటంటే, ఎవరైనా నన్ను ఒక పని మీద పంపించినప్పుడు, ఉదాహరణ నేను జార్జి గారికి ఒక పని అప్పచెబితే ఆయన ఇంకొక ఆయనకి అప్పచెప్పాడు ఆయన. అంటే ఈ జవాబుదారీతనం, అకౌంటబిలిటీ అంటే ఎప్పుడైతే ఆయన ఇంకొక ఆయనకి అప్పచెప్పాడో, నాకు కావలసింది నేను అడిగేది జార్జి గారిని అడుగుతాను కానీ మిగిలిన వ్యక్తిని అడగను. Because responsibility ఆయన వేరే వాళ్ళకి ఇచ్చాడు. Responsibility can be shared, but accountability cannot be shared. జవాబుదారీదనం అనేటువంటిది పంచుకోలేము మనం. అందుకని యెహోవా దేవుడు తన కుమారునికి ఒక బాధ్యత అప్పగించాడు. ఆ బాధ్యతని పూర్తిగా నెరవేర్చాడు, కొద్దిగా నెరవేర్చలా. సంపూర్ణం అంటే సంపూర్ణంగా నెరవేరుస్తున్నాడు. ఆ మాటకు అర్థం ఏంటంటే సంపూర్ణంగా నెరవేరుస్తున్నాడు. నెరవేర్చాడు కనుక అకౌంటబిలిటీగా నీవు ఏ పని నిమిత్తమైతే నన్ను ఈ లోకానికి పంపావో ఆ పనిని నేను పూర్తిగా నెరవేర్చాను కనుక it is accomplished, లేకపోతే it is finished, అది నెరవేర్చబడింది. అది ఆయన పలికినటువంటి పదం. దేవుని బిడ్డ, యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనాన్ని చదివినప్పుడు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకును ఆయన పని తుదముట్టించుటకును. ఇక్కడ రెండు భాగాలు చదవండి. నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకును, ఆయన ఏ ఉద్దేశంతో అయితే నన్ను ఇక్కడికి పంపాడో, ఏ ఉద్దేశంతో అయితే ఇక్కడికి పంపాడో ఆ బాధ్యతని, ఆ పనిని నేను నెరవేర్చడానికి వచ్చాను. Number one. Number two, ఆ పని తుదముట్టించాలా. Whatever the task that he has given to me, ఆయన ఏ విధమైనటువంటి పని అయితే నాకు ఇచ్చాడో దాన్ని పూర్తిగా నెరవేరుస్తున్నాను. మనం మూడు గంటల వరకు ధ్యానం చేస్తాం. ఎందుకు మూడు గంటల వరకు ధ్యానం చేస్తామంటే మూడు గంటలకి సమాప్తం అయిపోతాయి ఏడు మాటలు. పాస్టర్ గారు ఉన్నటువంటి తుది పలుకులు చెబుతాడు కనుక there ends the matter. రెండవది ఏంటి, ఒక విద్యార్థి పరీక్ష రాసేటప్పుడు లేక ఒక పుస్తకానికి చివరి పేజీలో మనం చూస్తే, లేక బైబిల్ గ్రంథంలో ప్రకటన గ్రంథంలో చివరి పేజీ చూస్తే తిప్పి చూసుకోండి, సమాప్తం అని ఉంటుంది. ఇక ఏమీ లేదు అక్కడ, నెరవేర్చడానికి ఏమీ లేదు అక్కడ. అందుకని సమాప్తం అని రాస్తాం. నువ్వు దేనికోసమైతే నన్ను పంపావో ఆ పని నెరవేర్చడానికి, ఆ పని తుదముట్టించడానికి. అది యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ముప్పై నాలుగు వచనం యొక్క అర్థం. రెండవది కనుక చూస్తే యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం నాలుగవ వచనములో నీవు నాకిచ్చినటువంటి పనిని సంపూర్ణంగా నెరవేర్చి, అది అక్కడ అర్థం.
నీవు నాకు ఇచ్చినటువంటి పని ఏమిచ్చావు పని నాకు? ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులని పాపబంధకముల నుంచి విడుదల చేయి. ఏ ఏదేను వనము నుండి నా జనులు, నా మనుషులు, నా బిడ్డలు బహిష్కరించబడ్డారో ఆ బిడ్డలని తిరిగి తీసుకురావడానికి అది నీవు నాకు ఇచ్చినటువంటి పని. ఆ పనిని నువ్వు నెరవేర్చు అని పంపావు గనుక నీవు నాకు ఇచ్చినటువంటి పనిని సంపూర్ణంగా నెరవేర్చమన్నాడు. ఇప్పుడున్నటువంటి వ్యక్తి ఎవరండి? జాతికి యూదుడు, కులానికి విశ్వకర్మ, అంటే పాపులను రక్షించేవాడు, బ్రహ్మచారి, ముప్పై మూడున్నర సంవత్సరాల వయసు. ఆ వ్యక్తి పాపభారము నుండి జనులను విడుదల చేయడానికి ఈ లోకానికి వచ్చాడు. పాపభారము నుండి జనులను విడుదల చేయడానికి వచ్చాడు. ఈయన ఏమని సమాప్తం చేశాడు, ఏం చేశాడు అనేది కానీ మనం పరిశీలిస్తే ఇక్కడ ఒక మాట చెబుతాను చూడండి. మొట్టమొదటగా బాప్తిసం ఇచ్చినటువంటి యోహాను ఒక మాట అంటాడు, ఇదిగో లోకపాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, లోకపాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. దేవును దేవుడు, గొర్రెపిల్ల, ఆయన కుమారుడు. లోకపాపాలంటే ఏంటి? ఈ లోకములో ఉన్నటువంటి మన అందరము పాపం చేసిన వాళ్ళమే. నీతిమంతుడు ఒక్కడును లేడు సుమి, నీతిమంతుడు ఒక్కడును లేడు. అది గుర్తుపెట్టుకోవాలి మనం దేవాలయానికి వచ్చినప్పుడు. కాబట్టి వీళ్ళు చేసినటువంటి పాపాలన్నిటినీ మనము తీసివేస్తున్నాడు కనుక ఆయనకున్నటువంటి ప్రథమ కర్తవ్యం, చివరి కర్తవ్యం ఈ పాప బంధకాల నుంచి విడుదల చేయడం జరగాల. అప్పుడు మాత్రమే నువ్వు పరలోకంలోకి ప్రవేశించగలుగుతావు. నిష్కామ కర్మయోగి అయి ఉండాలి. ఇక్కడ మనకేం జరిగిందండి? వధింపబడినటువంటి గొర్రె పిల్ల అంటున్నాం. ఆయన ఇక్కడికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు? ప్రాణం పెట్టడానికి వచ్చాడు. సిలువ భారాన్ని భరించాడు. భరించినప్పుడు సిలువలో చనిపోయాడు. చనిపోయినటువంటి వ్యక్తి ఎవరు? అది కావాలి మనకు. ఎప్పుడైనా నిర్గమకాండాన్ని మనం చూసినప్పుడు ఏ విధమైనటువంటి మచ్చలేనటువంటి గొర్రె పిల్లని మనం వధిస్తాం. కాబట్టి మన పాప బంధకాల నుంచి మనం బయటికి రావాలంటే మన పాపాలను భరించగలిగినటువంటి వ్యక్తి నిష్కామ కర్మయోగి అయి ఉండాల. యేసు ప్రభువు నిష్కామ కర్మయోగి. కారణం ఏంటి? తనకన్నది లేనివాడు, తనకై జీవించని వాడు, తన కొరకై ఏమీ సంపాదించినటువంటి వ్యక్తిని నిష్కామ కర్మయోగి అంటాం. నేనెట్లా నిష్కామ కర్మయోగిని? చదువుకోవాలనే ఆశ నాకుంది కాబట్టి నేను నిష్కామ కర్మయోగిని కాదు. ప్రతిరోజు ఆస్తి సంపాదించాలని మన అందరికీ ఉంటుంది. మనం ఎట్లా ఆశపరులం కనుక మనం నిష్కామ కర్మయోగి కాదు. బట్ ఆయన ఎవరు? తనకన్నది లేనివాడు. ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, నాకు గూడు లేదు. కొండలెంబడి పట్టుకొని తిరిగా నేను. ప్రసంగం కూడా కొండ మీదే చేశా.
తనకన్నది లేనివాడు, తన కొరకై జీవించని వాడు. వచ్చినవాడు ఎవరు అంటే లోకపాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. కానీ నాకు నేనుగా జీవించడంలా, I'm not living for me, నేను నా కోసం జీవించట్లా. కాబట్టి ఆయన ఏ విధమైనటువంటి దాన్ని ఇది చేస్తున్నాడు? పరోపకారం ఇదం శరీరం, ఈ శరీరం ఇతరుల కోసమే కానీ నా కోసం కాదు అనేటువంటి జీవిత సత్యాన్ని చెప్పినటువంటి మొట్టమొదటి చివరి ఏకైక వ్యక్తి ఒక యేసుక్రీస్తు మాత్రమే. కాబట్టి ఆ నిష్కామ కర్మయోగి ఈరోజు మన కోసం ప్రాణాన్ని అర్పించాడు గనుక, అటువంటి వ్యక్తి వల్ల మనం బంధకాలని దాటుతున్నాం గనుక ఇది శుభ శుక్రవారం. అటువంటి వ్యక్తిని చంపారు గనుక ఇది అశుభ శుక్రవారం. దేవుని బిడ్డలారా, ఆ సమాప్తమైనటువంటి పదంలో మనం గమనిస్తే మొట్టమొదటిది ఏమైందంటే మానవుడి మానవుడిని దేవునితో సమానపరచను లేక సమాధానపరచను, ఎట్లయినా సరే మీ ఇష్టం. సమానపరచను, సమాధానపరచను. సమానపరచను అంటే ఆయనంతటోడు అయ్యాడని కాదు. ఏ ఏదేను వనము నుంచి మనం బయటికి నెట్టివేయబడ్డామో అదే ఏదేను వనంలోకి లేక అదే దేవుని దగ్గరికి తిరిగి తీసుకువెళ్ళడానికి. ఇన్ని రోజులు there is a gap, మనకి ఆయనకి గ్యాప్ ఉంది. ఈరోజు గర్భాలయపు తెర రెండుగా చినిగింది కనుక ఆ గర్భాలయపు తెరలో ప్రధాన యాజకుడు ప్రవేశించవచ్చు. ఇంతకుముందు పాస్టర్ గారు చెప్పారు, సంవత్సరానికి ఒకసారి ఒకవేళ ప్రధాన యాజకుడు ఏదైనా అవాంఛనీయ ఘటనల వల్ల ఏదన్నా జరిగితే లోపలికెళ్ళి ఆయన్ని తీసుకొచ్చేటువంటి అవకాశం లేదు. ఆ తాడు పట్టుకుని లాక్కురావటమే, ఆ తాడు పట్టుకుని లాక్కురావడమే. కానీ ఈరోజు ఏం జరిగింది? You can free, you are free, free entry and free exit. అది బయటికి రావడానికి అవకాశం ఉంది కనుక ఈయన చనిపోవడం వల్ల లేక ఆయన సమాప్తమైనటువంటి చెప్పిన దానిలో మొదటి పని ఏమి సమాప్తమైందయ్యా, నువ్వు తీసుకెళ్ళి తిరిగి ఆ ఆదామును మళ్ళీ నా దగ్గరికి తెమ్మన్నావుగా, నేను తీసుకొచ్చాను. ఎందుకు తీసుకొచ్చాను? నేను బలి అర్పణ చేశా. నా బలి అర్పణ వల్ల ఏ గుమ్మం మీద అయితే ఆ రక్తాన్ని నిలువు మండగం మీద అడ్డమండగం మీద రాస్తారో ఆ గుమ్మాన్ని మృత్యువు తాకదు, మృత్యువు దాటి వెళ్ళిపోద్ది. అది అక్కడ అర్థం. రెండవదిగా మీరు గమనిస్తే పాప మరణముల అపరాధ రుసుమును చెల్లించాడు ఆయన. పాప మరణముల అపరాధ రుసుము అంటే ఏంటంటే పాపము వలన వచ్చు జీతము మరణము. మరణానికి రుసుము చెల్లించాలి మనం, మరణము నుంచి బయటికి రావాలంటే. పాప మరణముల అపరాధ రుసుము, పెనాల్టీ. పెనాల్టీ అంటే అర్థం ఏంటి? సపోజ్ ఇప్పుడు మనం రోడ్డు మీద వెళ్తున్నాం, ఎవరో ఒక ఆయన్ని స్కూటర్తో డాష్ ఇచ్చాం, తీసుకెళ్ళి ఆయన కేసు పెట్టాడు. కేసు పెడతా ఉంటాంగా మనం, కేసు పెట్టాడు. కేసు పెట్టినప్పుడు జడ్జి గారు ఏం చేస్తాడు? ఏమయ్యా ఆయనకి ఎంత డ్యామేజ్ అయ్యింది? వెయ్యి రూపాయలు అయింది సార్. ఆ వెయ్యి రూపాయలు కట్టేయమయ్యా. వెయ్యి రూపాయలు కట్టేశాం మనం. ఆ తప్పు నుంచి క్షమించబడ్డాం మనం. We came out from that case. ఆ కేసు నుంచి మనం బయటకు తీసుకొచ్చాం. ఎప్పుడైతే జడ్జి గారు పెనాల్టీ వేశాడు కాబట్టి పాప మరణముల బంధకము నుంచి విడుదల జరిగింది. మూడవదిగా మనం చూస్తే సాతాను నుండి పాపముల నుండి స్వతంత్రులుగా చేశాడు మనల్ని. సాతాను నుండి పాపముల మరణముల నుండి లేక పాపముల నుండి స్వతంత్రులుగా చేశాడు. సాతాను బంధకాన్ని ఈరోజు సాతాన్ని ఓడించాడు ఆయన. ఇక సాతాను పనిచేయలేదు. సాతాను ఎన్నో కుట్రలు చేసి ఆయన్ని తగ్గించాలని ఆయన్ని తగ్గించాలని ప్రయత్నించినా కుదరలేదు. సాతాన్ని ఓడించాడు. రెండవది పాపాన్ని ఓడించాడు. పాపం అంటే మరణం అని చెప్పా. మరణానికి ఏం కావాలా? బలి అర్పణం కావాలా. బలి అర్పణం కావాలి అన్నప్పుడు ఇంతకుముందు చెప్పాను, నిష్కామ కర్మయోగి లేక మచ్చలేనటువంటి గొర్రెపిల్ల. కాబట్టి మరణం వచ్చినప్పుడు ఆ మరణానికి ప్రతీకారంగా లేక దాన్ని ఏమంటారంటే ప్రతిఫలంగా రక్తాన్ని చెల్లించాలా. మరణానికి ధర ఏంటి అంటే రక్తాన్ని చెల్లింపబడాలి. ఆ రక్తం ఈరోజు ఆయన చెల్లించబడ్డాడు. పాపము వలన వచ్చు జీతం మరణం అండి. ఆ మరణం నుండి బయటికి రావడానికి రక్తం చెల్లించబడాలి. అది గతం నుంచి ఉంది. సర్వపాప పరిహారార్థం రక్త ప్రోక్షణం అవశ్యం. తద్రక్తం పుణ్యదాన బలియాగం, పుణ్యపురుషుడి దగ్గర నుంచి, నిష్కామ కర్మయోగి దగ్గర నుంచి. కాబట్టి నువ్వే మరణమైతే ఉండావో ఈరోజు నీకు మరణాన్ని గురించినటువంటి భయం లేదు. ఈరోజు నీకు మరణాన్ని గురించి భయం లేదు. ఎందుకంటే గాఢాంధకారపు లోయలో సంచరించినా నువ్వు ఏ అపాయానికి భయపడవు. కారణం, నీ దుడ్డు కర్రయు నీ దండం, నీ దుడ్డు కర్ర సిలువ, నీ దండం, అందులో ఉన్నటువంటి రక్తం ఆ సమాధి చుట్టూ. దేవుని బిడ్డ, ఈరోజు నీవు సమాధిలో ఒంటరి వాడవు కాదు. He is, ఆయన ఎలాంగ్ విత్ you, నీతో ఉన్నాడు ఆయన. ఇంక భయమే ఉంది అందులో? జనరల్గా మనం సమాధుల దగ్గరికి వెళ్ళి ఇయ్యాలో రేపో ఎల్లుండో వెళ్తారుగా. సమాధుల దగ్గరికి వెళ్ళినప్పుడు సమాధి మీద పడుకుంటే ఎవ్వరు లేనప్పుడు వన్ ఎంత ఒంటరిగా ఉంటుందో సమాధి. ఆ ఒంటరిగా ఉన్నప్పుడు జనరల్గా వచ్చేటువంటి భయం ఈరోజు నీకు లేదు. నాలుగవదిగా చూస్తే శిలువ మరణం పొందునంతగా. శిలువ మరణం పొందునంతగా అంటే ఎటువంటి వ్యక్తికి కూడా శిలువ శిక్ష వేయరు, ఎంతో నేరస్తుడైతే. ఈరోజు ఉన్నటువంటి ఉరి శిక్షను కూడా రద్దు చేసింది గవర్నమెంట్. కారణం ఏంటంటే ఆ తాడుకి నీ మెడ ఏలాడినప్పుడు అతను చూపేటువంటి ప్రవర్తన విచిత్రంగా ఉంది కనుక సుప్రీంకోర్టు జడ్జి గారు ఉరి శిక్షను రద్దు చేశాడు ఆయన. ఎంతో విచిత్రమైంది. అటువంటిది ఆ రోమ్ నగరంలోనో లేకపోతే ఆ దేశంలోనో ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఉరి శిక్ష లేకపోతే సిలువ శిక్ష వెయ్యకూడదు అనేటువంటి భావన వల్ల ఈరోజు ఆయన ఆ సిలువ శిక్షను నీ కోసం నా కోసం అనుభవించాడు దేవుని బిడ్డ. ఈరోజు మనకున్నటువంటి సంతోషకరమైనటువంటి వార్త ఏంటంటే, ఆ నిర్గమకాండంలో మనకేం చెబుతున్నాడంటే, ఆ గొర్రె పిల్లని వధించి దానిని కాల్చి దాన్ని దేంతో తినమన్నాడంటే చేదు కూరతో తినమన్నాడు ఆయన.
చేదు కూరతో తినమన్నాడు. ఇప్పుడు ఈ వాక్య భాగంలో ఉన్నటువంటిది ఏంటంటే ఐదు ఆరవ మాటలో ఐదవ మాటలో నీకు చేదు కలిగినటువంటి చిరపుంజిని ఆయన నోటికి అందించారు. ఆ చిరపుంజి ఆ చేదు ఆహారం పెడితేనే ఈయన మరణం నుండి వెళ్ళిపోతాడు ఆయన. కాబట్టి the these two are the comparisons. కాబట్టి దేవుని బిడ్డ మనం చేయవలసినటువంటి ఫ్యాక్టర్ ఏంటంటే, ఈరోజు మనం ఇంత కష్టపడి మూడు గంటలు ఆరు గంటలు ఇక్కడ కూర్చున్నాం. ఒక్కసారి అందరు బైబిల్ తీయండి, ఒక్కళ్ళే చదవండి. చూడండి అమ్మా, మత్తయి సువార్త పన్నెండు ముప్పై ఆరో వచనాన్ని ఒకళ్ళు పెద్దగా చదవండి అమ్మా.
నేను మీతో చెప్పునదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును.
ఇంకోసారి చదువమ్మా, బాగా చూసుకోండి అందరూ.
నేను మీతో చెప్పునదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును.
చాలమ్మా. విమర్శ దినమందు మీరు పలుకు ప్రతి మాటకి లెక్క చెప్పాలి. నేను నలభై రోజులు వచ్చాను sir, I'm so regularly regular. నేను రెగ్యులర్లీ రెగ్యులర్ కాదు. నేను తీర్పు గురించి చెప్పడం లేదమ్మా, ఆయన తీర్పు గురించి చెప్పడం లేదు, జవాబుదారీతనం గురించి చెబుతున్నాడు. నువ్వు చనిపోయిన తర్వాత వెళ్ళినప్పుడు ఆయన అక్కడ కూర్చుంటాడు ఒక బెత్తం తీసుకొని, అమ్మా రెండు వేల ఇరవై ఐదు గుడ్ ఫ్రైడే నాడు నువ్వేదో మాట్లాడనట్టుండవుగా బయట, ఆ మాట ఎందుకు మాట్లాడావు, మాట్లాడవలసిన అవసరం ఏముంది, ఇది తీర్పు, దీనికి నువ్వు జవాబుదారీగా ఉండాలా. జవాబుదారీగా ఉండాలంటే యేసు ప్రభు యెహోవా దేవుడికి ఏ విధంగా అయితే జవాబుదారీగా ఉన్నాడో, నీవు నీ మాటకి, నేను క్రియలు చెప్పలేదమ్మా, నేను చెప్పలే ఆ వాక్యం, ఆ అమ్మాయి చదివినట్టుంది, ఆ అమ్మాయి చదివింది, నేను I got the reference, ఆవిడ చేత చదివించాను. విమర్శ దినమందు ఈ నువ్వు పలుకు ప్రతి మాటకి లెక్క చెప్పవలెను. రెండవ చూడమ్మా, రెండవ కొరింథీ ఐదవ అధ్యాయం పదవ వచనాన్ని చదవండి అమ్మా, అందరు చూడండి అది.
ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలెను.
చాలమ్మా. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం పద పదవ వచనంలో, ఇందాక నేను మాటలకు లెక్క చెప్పాలా, కొంతమంది మంచి మాటలు చెప్పారు. నేను ఇంతకుముందు చెప్పినప్పుడు ఏం చెప్పానంటే, అప్పుడు గ్రంథములు విప్పబడెను, ప్రకటన గ్రంథంలో అప్పుడు గ్రంథములు, మూ కాదమ్మా, లు అంటే there are many books, అక్కడ చాలా బుక్స్ ఉన్నాయి. అందులో మాటల గ్రంథం ఒకటి ఉంది, క్రియల గ్రంథం ఒకటి ఉంది. దీంట్లో మీరు ఏం చదువుకుంటారంటే, జీవ గ్రంథములో నా పేరు ఉండునట్లు, జీవ గ్రంథములో నా పేరు ఉండునట్లు. కానీ జీవ గ్రంథములోకి ఎంటర్ అవ్వాలంటే మాటల గ్రంథములో నీ పేరు ఉండకుండునట్లు.
మాటల గ్రంథములో నీ పేరు ఉండకుండానట్లు పరుషమైన మాట మాట్లాడబాకు. ఉంటే నీ పేరు ఉందనుకో, అవుట్. రెండోది ఏం చెప్తున్నాను, కొరింథీయులకు రాసిన పత్రికలో దేహముతో దేహములో జరిగిన ప్రతి క్రియకు, ఎయిదర్ గుడ్ ఆర్ బ్యాడ్, నేను చెప్పలా అది. ప్రతి క్రియకు నువ్వు చేసినటువంటి ప్రతి పనికి బెత్తం తీసుకొని కూర్చున్నాడు కనుక లెక్క చెప్పాలా. రెండు రెండు నాలుగు, రెండు మూడు ఆరు ఎట్టయితే చెబుతావో నువ్వు ఖచ్చితంగా లెక్క చెప్పాలా. నేను నలభై రోజులు వచ్చాను కానీ సార్ నేను లెక్క అప్పచెప్పనక్కర్లేదు సార్, ఆ మధ్యలో ఏదో కడ్డీ పెడతాడు ఈ కుమారు, కాబట్టి నువ్వు not entrance. కాబట్టి దేవుని బిడ్డలారా, జవాబుదారీతనం నేర్చుకోవాలి మనం. ప్రతి క్రైస్తవుడు జవాబుదారీతనం, what is what to do and what not to do, ఏం చెయ్యొచ్చు ఏం చెయ్యకూడదు అనేటిది ఈరోజు మనందరం తెలుసుకోవలసిన పరిచర్య ఉంది దేవుని బిడ్డలారా. మూడవది కని తీస్తే అపోస్తుల కార్యాలు ఇరవయో అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని చదవండి అమ్మా. అపోస్తుల కార్యాలు అమ్మా.
అయితే దేవుని కృపాసువార్తను గూర్చి సాక్ష్యమిచ్చుటయందు నా పరుగును నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలెనని నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎన్నుకొనలేదు.
చాలమ్మా. ఈరోజు ఈవెన్ పాల్ వాజ్ అకౌంటబుల్. పేతురుతో చెబుతున్నాడు, నా పరుగు కడముట్టిచ్చితిని కడముట్టిచ్చితిని. ఏంది నువ్వు కడముట్టించింది? ఇక్కడ కడముట్టించాల్సింది ఏంటంటే పౌలు ఏం చెబుతున్నాడు, కృపాసువార్తను పరిచయం చేయడానికి దేవుడు నాకు అప్పగించినటువంటి పని ఏంటంటే, అయ్యా నీ సువార్తని ప్రకటించన్నాడు. గాస్పెల్ అంటే అర్థం ఏంటి? Go and spell. ఏ ఏం చెప్తున్నాను? గో అండ్ స్పెల్ అంటే వెళ్ళి మంచి మాటను చెప్పండి అంతే కదా. సు అంటే మంచిది, వార్త అంటే ఏదో వివరణ. కాబట్టి నువ్వు వెళ్ళినప్పుడు ప్రతి వ్యక్తికి ఆ వివరణ ఇవ్వటం నేర్చుకోవాలా. నా పరుగు దేనికోసం కడముట్టించాలా? దేవుని యొక్క కృపాసువార్తను పరిచయం చేయడానికి, దేవుని యొక్క కృపాసువార్తను ముగించడానికి నువ్వు చేయగలగాలే తప్ప, నేను నా జీవితంలో పరుగును కడముట్టించాను, లేక నేను అది చదువుకున్నాను, లేక ఇది చదువుకున్నాను, అది కాదు నువ్వు చేయాల్సిన పని. నువ్వు చేయాల్సినటువంటి పని అల్లా దేవుని వాక్యాన్ని పరిశీలించడం. యోనాని పిలిచినప్పుడు యోనా ఏం చెబుతున్నాడండి? అందరు చీట్లు వేశారు, అయ్యా నువ్వు వెళ్ళి నినివే పట్టణంలో ఫలానా వ్యక్తుల దగ్గరికి వెళ్ళి ఈ సంగతి చెప్పు, ఈ సంగతి చెప్పు అని అడిగితే నా వల్ల తేలదన్నాడు. పోయాడు, ఓడలో కూర్చున్నాడు, వాళ్ళు సముద్రంలో పడేశారు, తిరిగి బయటకు వచ్చారు. ఎవరివయ్యా నువ్వు అని అడిగితే ఆయన ఇచ్చినటువంటి సమాధానానికి నీవు నేను సిగ్గుపడాలా, బ్రాకెట్లో నీవు నేను గర్వపడాలా. We must feel proud. ఎందుకని? ఏం చెబుతున్నాడు సమాధానం? నేను హెబ్రీయుడను. నేనెవరిని? ఫలానా కాదు, నేను హెబ్రీయుడను, ఆకాశమునకును భూమికిని సృష్టికర్త అయ్యుండి ఆకాశమందు నివసించు యెహోవా యందు భయభక్తులు గలవాడు. This is the statement that Jonah was given. అది చెప్పగలమా దేవుని బిడ్డలారా? మీకేనా?
దేవుని బిడ్డలారా, కావలసినటువంటి పరిచర్య చేయడంలో మనం నిష్ణాతులమై ఉండాలి, జవాబుదారీతనంగా. ఇంకొకటిగా చూస్తే దేవుని బిడ్డ యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఇరవై మూడో వచనాన్ని చూస్తే, యోహాను సువార్త పద్దెనిమిదవ ఇరవై
యేసు, నేను కాని మాట ఆడిన యెడల ఆ కాని మాట ఏదో చెప్పుము, మంచి మాట ఆడిన యెడల నన్నేల కొట్టుచున్నావనెను. అంతటా అన్న యేసు బంధింపబడి
చాలమ్మ, చాలు చాలు. చూడండి, మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో పరలోక రాజ్యం ఎట్లుంటుంది, ఈ ఒక్క మాట జాగ్రత్తగానండి. పరలోక రాజ్యం ఎట్లుంటుంది అంటే, ఒక రాజు ఉన్నాడు, ఆ రాజు లెక్క చూసుకుని రాజు వలె ఉన్నది. ఆ రాజు ఏం చేస్తున్నాడు? తలాంతులు ఇస్తున్నాడు, మీకు అవకాశాలు ఇస్తున్నాడు. ఆ అవకాశాలని ఎంతవరకు నెరవేరుస్తున్నామనేటువంటి భావన నువ్వు తెలుసుకోవాలి. ఆ రాజు అక్కడ కూర్చొని ఫలానా ఎక్సిట్ రావయ్యా, ఆ రోజు నువ్వు మాట్లాడావుగా అవుట్, ఆ రోజు నువ్వు ఫలానా క్రియ చేసావుగా కాబట్టి అవుట్. అంటే పరలోక రాజ్యంలో ఒక రాజు ఏ విధంగా అయితే లెక్క చూసుకుంటాడో మన తప్పొప్పులు, ఆ విధమైనటువంటి తప్పొప్పులు చూసుకునేటువంటి వ్యక్తిలాగా ఉంటాడు కనుక అంత తేలిగ్గా ఊహించబాకండి పరలోక రాజ్యం అంటే. అంత తేలిగ్గా ఊహించబాకండి. ఏదైతే నువ్వు జవాబుదారీగా ఉండావో, అకౌంటబిలిటీగా ఉండావో, నీకు ఇచ్చినటువంటి ఈ జీవితానికి అకౌంటబిలిటీ దేవుడికి అప్పచెప్పగలవో, then you will enter the heaven. Thank you very much.
అందరూ నిలబడదాం. అప్పగింతు తండ్రి.